మన ఆలోచనలు ఎంత చిత్రంగా ఉంటాయంటే, ఒకడి నాన్నతో కూర్చొని మందు కొడతాం, మన నాన్న తాగొస్తే ఇంట్లో గొడవ పడతాం. ఒకడి చెల్లితో మనం day and night love track చేస్తాం, మన చెల్లిని ఎవడన్నా చేస్తే నీతులు చెప్తాం. ఒకడి చెల్లిని మన ఫ్రెండ్ లేపుకొస్తే పెళ్లి చేస్తాం, మన చెల్లిని ఎవడైనా లేపుకొస్తే చచ్చిందని తలుపు మూస్తాం. ఒకడి కూతురు జీన్స్ వేస్తే బరి తెగించిందని మాట్లాడుకుంటాం, మన కూతురు మారాం చేస్తే అలిగిందని వెంటనే వెళ్ళి కొంటాం. మన ఇంట్లో అమ్మాయి రాత్రి మొబైల్ వాడితే బుద్ధి లేదంటాం, ప్రేమించిన అమ్మాయి రాత్రి చాట్ చేయకుంటే ప్రేమ లేదంటాం. అల్లుడు కూతురి మాట వింటే మంచోడంటాం, కొడుకు కోడలి మాట వింటే మారాడంటాం. సోషల్ మీడియా అమ్మాయిల గురించి తప్పుగా మాట్లాడతాం, అదే అమ్మాయి ఛాన్స్ ఇస్తే అన్నీ మూసుకొని వెళ్ళిపోతాం. ఇంట్లో ఉన్న వైఫ్ లేదా ఫ్యామిలీ గురించి పక్కన పెట్టేస్తారు, కొత్త పరిచయాలు ఉంటే మాత్రం ప్రాణం ఇస్తామని చెప్తాం. మనకో న్యాయం, పక్కవాడికి ఇంకో న్యాయం. ఏంటో ఈ మనస్తత్వం, ఎక్కడుందో మనలో మనిషితత్వం. యద్భావం తద్భవతి.